రామ్! ఏ రామ్, ఎవరైనా కాపాడండి! నీకేమైనా పిచ్చా? ఒక అమ్మాయి కాదండి అని ఇలా ప్రాణాలు తీసుకుంటావా? నన్ను ఒక అబ్బాయి కాదన్నాడు మీ బక్క వెంకట్ గాడు. అయితే నేను చచ్చిపోయినా? బయటికి రా, ఫూలిష్ గా బిహేవ్ చేయకు. This is too much.
ఎందుకలా అరుస్తారు? వెళ్ళి మీ పని చూసుకోండి.
పిచ్చి మాటలు మాట్లాడుకు, ముందు పైకి రా.
హలో, నేనేదో హ్యాపీగా స్విమ్ చేసుకుంటుంటే ఎందుకండి నన్ను ఫాలో చేసి చంపుతున్నారు?
నేను నిన్ను ఫాలో చేస్తున్నానా? నువ్వు హ్యాపీగా స్విమ్మింగ్ చేస్తున్నావా? సిగ్గులేదా? ఎవడన్నా అర్ధరాత్రి Godavari లో దూకి స్విమ్మింగ్ చేస్తున్నా అంటాడా? అదిగో మళ్ళీ సిగ్గు లేకుండా. ఏంటి అమ్మాయి ముందు కండలు చూపించడం? వేసుకో షర్ట్. ఎంత కంగారు పడ్డానో తెలుసా? అసలు అందరినీ పిలిచి బోట్ ఆపించేసేదాన్ని.
Thanks, ఆ పని చేయలేదు. అనవసరంగా ప్రాబ్లమ్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు?
రెస్టారెంట్ లో దేవదాస్ లాగా ఫీలింగ్ ఇచ్చావు కదా, అది చూసి ఎవరైనా కంగారు పడతారు. రామ్, ఇప్పుడు లైఫ్ లో ఎంతో మంది కాదు అంటారు, కొంతమంది కలుస్తారు, కొంతమంది విడిపోతారు. అలాని పోయిన వాళ్ళ కోసం ఓ దిగులు పడిపోతావా? పోం కదా.
ఇదంతా నాకు తెలుసండి, మీరు ఇంకా ఆపుతారా?
లైఫ్ లో రాజీ కంటే బెటర్ అమ్మాయిలు ఎంతో మంది ఉంటారు, కలుస్తారు కూడా.
ఒక్క నిమిషం, ఇప్పుడు చెప్పండి.
ఏం లేదు, చెప్పండి పో.
బై the way, మీరు మీ బక్క వెంకట్ విషయంలో కూడా ఇలాగే ఫీల్ అవుతున్నారా?
అది కాదు కదా టాపిక్, అది నా పర్సనల్ విషయం.
అమ్మా దొరికారు, thanks. ఇది నా పర్సనల్ విషయం అనుకోవచ్చు కదా, అందుకని మీరు కొంచెం ఆపి వెళ్ళి మీ పని చూసుకుంటే.
ఏదేమైనా నువ్వు Godavari లో దూకి మునిగిపోతూ ఉంటే నేనొచ్చి నిన్ను కాపాడాను.
ఏంటి?
నువ్వు నాకు thanks చెప్పాలి.
Come on, this is too much. అసలు నేనెందుకు చెప్పాలి? నువ్వే వచ్చావు, అరిచావు, గొడవ చేసావు, నేనేం అడగలేదు.
నువ్వు చెప్పాలి,
నేను చెప్పను.
నువ్వు చెప్పాలి.
నిన్న సారీ, ఇవాళ thanks. నేనేమన్నా సదా మీ సేవలో అని పని పాట లేకుండా ఇక్కడ కూర్చున్నానా? పెద్ద జోక్ అయిపోయింది పిల్లకి. ఎడుపో.
నన్ను ఏడుపో అంటాడా?
దేవుడా, నాకు అమ్మాయిలు అర్థం కారు.
నేను చచ్చినా కదలను. ఆ కోతిగాడు వచ్చేదా? వస్తున్నాడా? రాడా? రాకపోతే వస్తున్నాడు దొంగడు, thanks చెప్తాడు ఇప్పుడు.
కదలరా ఇక్కడి నుంచి. సరే, సారీ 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 thanks. ఎందుకో ఏం చెప్పాలో కూడా మర్చిపోయాను.
Don't mention it.
ఓయ్, టీ తాతావా? నా ట్రీట్.
Thanks. అబ్బా, ఈయన గారు పిలవగానే తోకాడించుకుంటూ వెళ్ళిపోతాను అనుకుంటున్నాడేమో. నేను సీతామహాలక్ష్మిని.
హలో, మీ ఇంట్లో నిన్ను మొండి వెదవని ఎవరన్నా తిడతారా?
నీకెలా తెలుసు?
ఏదో ఇంటెలిజెంట్ గెస్ అంతే. లేకపోతే ఏంటండి, ఫోన్లే చల్లో నుంచున్నారని thanks చెప్పి చాయ్కి పిలిస్తే ఎందుకంత లెవెలో?
అవును, నాకు లెవలే. ఎందుకంటే నీ డొక్కు మొహం, నీ చెత్తటి, నీ సుత్తి ఇన్విటేషన్ నాకు నచ్చలేదు అంతే. ఓకేనా?
ఎలాంటి సుధక్ ఇంకా రాలేదు?
ఏమోరా,
బ్రేక్ఫాస్ట్ కూడా వేరే ప్లాన్ ఏం చేసుకోలేదు. త్వరగా వచ్చేస్తే బాగుండు. ఎప్పుడు వస్తాయంట.
ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
సరే అన్నా.
ఏమైనా గొడవ పడ్డారేమో, మనుషులు కదా. నా మాస్టర్ గారికి అస్సలు పిఆర్ లేదు. ఆ యూజ్లెస్ ఫెలో రాముని నమ్ముకున్నాడు. వాడికి పుల్లట్లు కూడా దిక్కులో బోట్లో. అలాంటి వాడికి చెంచా అయితే నాలాంటి చెంచాకి చెంచాగాడి పని ఏంటి? ఇదే కుక్క బతుకండి. ఛత్. ఇంత కూడుంటే టమ్మో, చేపల పులుసులో రొయ్యల వేపుడో ఉంటే బెస్ట్ అమ్మో. హా హా ఎవడీడు చిలగ్గాడు? హా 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 ఏంట్రా డల్గా ఉన్నావు, బ్రేక్ఫాస్ట్ చేయలేదా?
పెట్ల మాస్టర్ ఆడి ఫ్యూచర్ గురించి చెప్పాను, అది జరగట్లేదని ఆడి కోపం, టెన్షన్ లో ఉన్నాడు.
ఏ అడిగాను రోగం?
మనం రాములోడి దగ్గరికి వెళ్ళే లోపల అది జరిగిపోవాలంతే.
అవునరా, నిజంగా నీకు కాన్ఫిడెన్స్ ఉందా? నువ్వు జ్యోతిష్యం చెప్పే చిలకవా లేకపోతే దొంగ చిలకవా?
హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ అన్నా. నీ జాతకం కూడా చెప్పనా?
వద్దులే, I'm happy.
Okay
ఉండరా, చెత్తబొట్లో ఏమైనా పళ్ళు ఉన్నాయో చూసొస్తా. యాపిల్ ఓకేనా, లేకపోతే జామకాయలే కావాలా?
ఓకే ఓకే.
అయినా పంజరంలో ఉండేదానికి నీకు చాయిస్ ఏంట్రా? హే, నా లైఫే బెటర్.
ఏ సీత, తలుపుతి. ఏయ్, ఏమైంది సీత, ఏమైంది? హే, I okay? జాగ్రత్త, జ్వరంగా ఉందే.
నీ డొక్కు మొహం, నీ చెత్తటి, నీ సుత్తి ఇన్విటేషన్ నాకు నచ్చలేదు.
ఏ సీత,
ఓయ్, నిన్న మనం కొట్టుకున్నాం కదా, నేను నా రూమ్లోకి ఎందుకు వచ్చావు? నిన్న మనం కొట్టుకున్నాం కదా, మరి నువ్వు నా రూమ్లోకి ఎందుకు వచ్చావు? వెళ్ళిపో బయటికి, ప్లీజ్ వెళ్ళిపో.
హలో, తమరికి జ్వరం, కింద పడితే ఎత్తుకుని ఇక్కడ పడుకోబెట్టాను అంతే. నేను ఇప్పుడే వస్తాను, లేవకుండా బుద్ధిగా కూర్చోండి.
నాకొద్దు,
నీకేమైనా తిక్క? కప్చుప్గా తిని మందులేసుకో.
నువ్వు తెచ్చినవన్నీ నేను వేసుకోను, నేను వేరే తెప్పించుకుంటాను, నువ్వు వెళ్ళు.
లేదు బాస్, నేను వెళ్ళను. నువ్వు టిఫిన్ తిని మందులు వేసుకునే వరకు కదిలేదు లేదు. ఏం చేస్తావో చేసుకో.
సరే కూర్చో, బాత్రూమ్కి వెళ్ళాలి.
జన్మంతా రిపేర్ ఏంట్రా? పదేళ్ళ చేస్తున్నావు నువ్వు.
ఏంటండి ప్రాబ్లం ఏంటి?
మోటార్ రిపేర్ లో ఉంది, వాటర్ లేదు. మేము చెప్పే వరకు బాత్రూమ్ కి గట్రా వెళ్ళకండి.
One two three.
Ram hello.
Help కావాలా?
కాదు, నీళ్లు కావాలి.
నేను తెస్తే ఓకేనా? మరి మీ అమ్మా నాన్నల్ని మెచ్చుకోవాలి సీత, నీతో ఎలా వెగుతున్నారో ఏంటో. Sorry sorry. ఎలా ఉంది? టీ తాతావా? కోపం పోయిందా?
మా నాన్న మేమేది అడిగినా కాదండు, అందుకే నేను కొంచెం మొండిదాన్నయ్యాను. కోపం కూడా చాలా ఎక్కువే, కానీ త్వరగానే పోతుంది.
కొంచెం మొండా? ఇంకా నయం, ఏదో గుర్తుకొచ్చి తిరిగి వచ్చి నేను పిలిచాను, లేకపోతే రాత్రంతా అక్కడే నుంచుండేదానివి. నువ్వు కోపంలో భలే ఉంటావు సీత, ఆ గోళ్లు కొరుక్కుంటూ తిట్టుకుంటూ. అది గుర్తుకొచ్చే నీకు thanks చెప్పడానికి వచ్చాను. అవును, నీ గోల్డ్ ఏమైనా మిగిలినాయా చూపి? పెద్ద డేంజర్ తప్పింది.
అంతా నీ వల్లే. ఆ అమ్మాయి చీర కొంచెం కింద కట్టి సెక్సీగా తయారైంది, అంతే ఫ్లాట్ అయిపోయి దేవదాస్ అయిపోయావు.
Frankly she was beautiful.
Hello, నేనే తనకి అలా కట్టుకోవడం ఆ కాంబినేషన్ చెప్పింది, అంత ఫీల్ అయిపోకు.
కావచ్చు, కానీ కట్టుకున్న దాన్ని బట్టే కదా చీరకందం. I'm sorry, I understand, నువ్వు అమ్మాయి కదా, తన్ని మెచ్చుకుంటే నీకు నచ్చదు.
తొక్కేం కాదు, అలాంటి వాళ్ళని వంద మందిని చూశాను నేను. నా ప్రొఫెషన్ అలాంటిది. అసలు ఆ చీర నేను కట్టుకుంటే నువ్వు Godavari లో దూకక్కర్లేదు, గుండెకి చచ్చిపోతావు.
అరే
ఎందుకులే వేస్ట్ వాళ్ళవి పా.
ఇవాళ రామ్తో తెగ దెబ్బలాడా. ఏంటో కానీ ఈ అబ్బాయిలో ఏదో విశేషం ఉంది. పీకల దాకా కోపం తెప్పిస్తాడు, కానీ నెక్స్ట్ మినిట్ అతనితో ఉండాలనిపిస్తుంది. Strange feeling. రేపు చీర కట్టుకొని షాక్ ఇస్తా. రాజీని చూసి ఏదో ఫీల్ అయిపోతున్నాడు పాపం. నా సంగతి ఇంకా తెలియదు హీరోకి. రాముడు నేను ఫ్లాట్.
లేడమ్మా, తెల్లవారుజామునే వెళ్ళిపోయాడు. అమ్మాయి రా కూర్చో. నీ పేరేంటమ్మా?
సీత. సీత నానమ్మా, సీత. భలే ఉన్నావు సీత. Thank you.
Sita. నీ పేరు.